Today T V Telugu news Kuppam. Chandrababu గురించి లక్ష్మీపార్వతి ఎక్కువ మాట్లాడితే కుప్పం నియోజకవర్గ ప్రజలు తరిమి కొడతారు తెలుగు మహిళలు. చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు అనసూయ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలుగు మహిళలు కుప్పం నియోజకవర్గ మహిళా పార్లమెంట్ ఉపాధ్యక్షురాలు సుగుణమ్మ, చంద్రకళ, భాగ్యలక్ష్మి, త్రిలోక్, కుప్పం మండలం అధ్యక్షురాలు వసంతమ్మ, శారదమ్మ, సరస్వతమ్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గం గురించి ఏమీ తెలుసునని మాట్లాడుతున్నావు అంటూ లక్ష్మీ పార్వతిని నిలదీశారు. కుప్పం గడ్డ బాబు అడ్డ అని గుర్తుంచుకో, కుప్పంను అభివృద్ధి చేసింది బాబు, చరిత్ర తెలుసుకుని మాట్లాడు లక్ష్మీ పార్వతి అని అన్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ పంచన చేరి ఆయన తదనంతరం ప్రతిపక్షాలతో చేతులు కలిపి నందమూరి కుటుంబ సభ్యుల గురించి అవమానకరంగా మాట్లాడతావా? ఎక్కువ మాట్లాడితే కుప్పం నియోజకవర్గ ప్రజలు తరిమి కొడతారు. కుప్పంలో సీసీ రోడ్లు వేసింది, కుప్పం నియోజకవర్గంలో విద్యా వ్యవస్థను అభివృద్ధి చేసింది జగనా లేక కుప్పం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ చేశాడా? బాబు కుప్పంలో ఎమ్మెల్యేగా ఎన్నికైన తొలి రోజు నుంచే కుప్పం అభివృద్ధి ప్రారంభం అయ్యింది. కుప్పంలో రైతుల సంక్షేమం కోసం డ్రిప్ ఇరిగేషన్ తీసుకువచ్చిన ఘనత బాబుది. ఇజ్రాయెల్ సాంకేతికతను తీసుకువచ్చి పంటల దిగుబడి పెంచిన ఘనత బాబుది. ఎవరు పడితే వారు వచ్చి కుప్పంలో బాబు గురించి నోటికి వచ్చినట్లు మాట్లాడితే తరిమి తరిమి కొడతాం అన్నారు. లక్ష్మీపార్వతి ప్రచారంతో భరత్కు డిపాజిట్ గల్లంతు కావడం ఖాయం. లక్ష్మీపార్వతి ప్రచారంలో భాగంగా మాట్లాడిన మాటలకు స్థానిక ప్రజలు మండిపడుతున్నారు.
కట్టుకొని వచ్చి మీరు ఏమో పల్లెళ్ళు అంట, పల్లెల్లో ఏమ్మ యా ఊర్లో మీ ఇల్లుంది, యా ఊరు మీరు చెప్పు. భరత్ వచ్చి అంటాడు నేను చంద్రబాబు నాయుడు నగిరి Hyderabad అంటే నీదే, మీ అబ్బది ఊరా? మీ అబ్బ ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు లా ఏమో కలెక్టర్గా పనిచేసినట్ట. యా రోజు అప్ప కుప్పంలో వచ్చి మీరు కలెక్టర్కి వచ్చి ఒక మనిషికి న్యాయం చేసినది, ఒక ఉద్యోగం ఇచ్చిండేది. ఈ రోజు వచ్చి మీరు ఈడ మాట్లాడితే మేము ఎవరేమో ఇది లేదు, లచ్చి ఓట్లు వేసి నీకు డిపాజిట్ లేకుండా కుప్పం ఇంకా తెరుముకుంటే వచ్చింది. నీవు యాడ చూసినా ఏం చేస్తా ఉంటారు వాళ్ళు, ఏం పని చేయలే. ఏమప్ప నీవు వచ్చి పని చేసిండేది? మీరు ఒక మహిళలకు.
పేరు పేరున నమస్కారాలు. నిన్నటి రోజున లక్ష్మీ పార్వతి మా కుప్పం నియోజకవర్గానికి వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తున్నా. నీకు ఏం తెలుసని కుప్పం నియోజకవర్గం గురించి ఏం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు? చంద్రబాబు నాయుడు గారంటే నీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావు అని చెప్పి గట్టిగా తెలుగు మహిళలుగా ప్రశ్నిస్తున్నా.
మాట్లాడే ముందు ఎవరి హోదా, ఎవరు ఎలా మాట్లాడాలో తెలుసుకొని మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. నీకు వయసు వచ్చింది కానీ కొద్దిగా కూడా బుద్ధి జ్ఞానం లేదు. చంద్రబాబు నాయుడు గారిని గురించి నువ్వు మాట్లాడతావా? నీకు ఎంత లంచం ఇచ్చారని చెప్పి నువ్వు కుప్పంకి వచ్చి మాట్లాడుతున్నావు. ఎంత డెవలప్ చేశారో ఒకసారి దాని గురించి మాట్లాడు. మూడు సంవత్సరాలు ఎన్టీఆర్ గారి నీడలో ఉండి ఈరోజు ఎన్టీఆర్ గారి కుటుంబం గురించి మాట్లాడతావా? ఎన్టీఆర్ గారి ఇంటి బిడ్డల గురించి మాట్లాడతావా? నీకు ఎంత ధైర్యం? కుప్పం గడ్డ చంద్రబాబు నాయుడు గారి అడ్డ, గుర్తుపెట్టుకో. ఏమనుకుంటున్నావు నువ్వు? మన లోకేష్ బాబు గురించి మాట్లాడతావా? ఏడో తరగతి ఫెయిల్ అంటావా? స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో డిగ్రీలు తీసుకున్నటువంటి లోకేష్ బాబుని నువ్వు నువ్వు విమర్శించి మాట్లాడవు ఎంతవరకు కరెక్ట్? లక్ష్మీ పార్వతి అని చెప్పి అడుగుతున్నాను ఇవాళ. లోకేష్ బాబు గారి స్పీచ్కి నువ్వు నిలబడగలవా? మీ వైసీపీ పార్టీ వాళ్ళు తట్టుకోగలరా? అది లోకేష్ బాబు అంటే, ఆయన తెలివితేటలంటే, ఆయన ఎడ్యుకేషన్ అంటే. గుర్తు పెట్టుకొని మాట్లాడు. ఇంకొకసారి నోటికొచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని కానీ విమర్శించినట్టయితే కుప్పంలో ఉన్నటువంటి తెలుగు మహిళలందరూ నిన్ను తరిమి తరిమి కొడతామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నా బిడ్డ నా బిడ్డ అంటాడు మాట వస్తే జగన్మోహన్ రెడ్డి నీ బిడ్డ అయితే నువ్వు ఎన్టీఆర్ గారిని పెళ్లి చేసుకున్నావా, రాజశేఖర్ రెడ్డిని పెళ్లి చేసుకున్నావా? ఆ రెండిట్లో ఒకటి చెప్పు ముందు, మాట్లాడే ముందు. ఆ ప్రతిసారి మాటి మాటికి నువ్వు ఆ మాట అంటావు అంటే ఎన్టీఆర్ కుటుంబాన్ని నాశనం చేయడానికి నువ్వు ఒక చీడ పురుగులా వచ్చి చేరి ఆ కుటుంబానికి ఒక మచ్చ తీసుకొచ్చినటువంటి కిలాడివి నువ్వు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి, ఎన్టీఆర్ గారి కుటుంబం గురించి నువ్వు మాట్లాడతావా? ఆడబిడ్డలని కూడా చూడకుండా నువ్వు ఆ కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డల్ని మాట్లాడడం నీకు ఎంతవరకు కరెక్ట్? ఒక మహిళా కిలాడి అని చెప్పి నేను అడుగుతున్నా ఇవాళ. చంద్రబాబు మనకు ఎన్టీ రామారావు గారి పంచన చేరిన నువ్వు నువ్వు ఆయన దగ్గర ఎంతో కొంత నువ్వు బాగుపడ్డావు, కానీ ఆ కృతజ్ఞత కూడా లేకుండా ఆ కృతజ్ఞతను నువ్వు మనసులో పెట్టుకుని ఆ కుటుంబం మీద నువ్వు దయనీయంగా ఉండకుండా ఈ రోజు అపోజిషన్ పార్టీలో చేరుకొని ఆ కుటుంబాన్ని నువ్వు మచ్చ తీసుకురావాలని చెప్పి ప్రజల్లో నువ్వు ఇష్టానుసారం మాట్లాడతావే, ప్రజలు నిన్ను చీచి అని చీ చీదరించుకున్నా కూడా నీకు సిగ్గు లజ్జ మానం ఏమీ లేకుండా మీడియా ముందుకు వచ్చి మాట్లాడతావు. నీకు సిగ్గుందని చెప్పి అడుగుతున్నా ఇవాళ ఒక సాటి మహిళగా. ఏది మాట్లాడినా, ఎవరు మాట్లాడినా, ఎవరికి ఎంత హోదా ఉంది, వాళ్ళు మాట్లాడే విధానం ఏమి, ఎవరికి ఎంత వాళ్ళు చేసినటువంటి పనికి తగినటువంటి రీతిలో స్పందన ఇవ్వాల్సిందిగా నేను ఇవాళ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు ఈ సమావేశం వేరు ఏర్పాటు చేయడానికి కారణం ఏమంటే, ఆ దేవత ఒక లపాకి కుప్పంలో వచ్చి ప్రచారం చేసింది. అయ్యా భరత్, ఆ లపాకి వచ్చి కుప్పంలో ప్రచారం చేయకపోయినా పోయింటే నీకు డిపాజిట్లు వచ్చేది. అది వచ్చిన దానికి ఆ ఉండేది కూడా డిపాజిట్లు కోల్పోయాక నీకు మూలము. కాబట్టి నేను విలేజ్లో వెళ్తే రాత్రి ప్రచారానికి వెళ్ళాను, చాలా మందికి ఆ లపాకి మాట్లాడిందే వీడియోలు చూపిస్తే వాళ్ళు చెప్తా ఉన్నారు విలేజ్ లో పరకులతో దాన్ని తరిమి తరిమి కొట్టేకి మేమంతా సిద్ధంగా ఉన్నాము, మీరు కూడా మా వెంట రండి అని ప్రజలు చెప్తా ఉన్నారమ్మా. ఇలాంటి మాటలు మేం మాట్లాడేది కాదు, మాకు మేము తెలుగుదేశం వాళ్ళు కాబట్టి మాకు సంస్కారం ఉంది, మేము ఇలాంటి మాటలు మాట్లాడము. గ్రామాల్లో ప్రజలు అలా చెప్తా ఉన్నారమ్మా నీ గురించి. నువ్వు ఆరుమాన వాయించుకొని ఎక్కడో ఒక చోట ఉండకుండా నీకెందుకమ్మా ఇవన్నీ? కుప్పమే దొరికిందా నీకు? అయ్యా భరత్ గారు, నీ బయోగ్రఫీ రాసేకి వచ్చినట్లుందయ్యా ఈమె ఆరుమాని వాయించుకొని నీ నీ కథ అవుట్, ఇంక నీ కథ గోవిందా గోవిందా గోవిందా. కుప్పంలో ఇంతకు ముందన్నా కనీసం నేను నాలుగు జాతరలో ఉన్నా పల్లోడు అని చెప్పుకుంటా ఉంటే వన్నీ కూడా చెప్పుకుంటా ఉంటే ఇంకా అది పోయా అది వచ్చింది కదా. అలాంటి వచ్చి నీకు ప్రచారం చేసిందంటే నీ బతుకంతా నువ్వెంత అని ప్రజలు ఊర్లో సిగ్గుచేటని నవ్వుకుంటా ఉన్నారు. మీ జాతరలో నిజంగానే నేను వినే మాటప్ప, నేనైతే మాట్లాడలేను ఇలాంటి మాటలు. ఎందుకంటే మేము తెలుగుదేశం కాబట్టి మాకు కాస్త సంస్కారం ఉంది, మేము అలాంటి మాటలు మాట్లాడలేము. తెలుగుదేశం వాళ్ళు ఎప్పుడు గౌరవస్తులు. తెలుగుదేశం అంటే తెగింపు, ధైర్యం, పోరాటం కలిగింది తెలుగుదేశం. కాబట్టి ఇంకోసారి తెలుగుదేశం గురించి మాట్లాడేది కానీ, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేది కానీ, తెలుగు మహిళల గురించి మాట్లాడేది కానీ, మా భువనం పేరు కానీ, మా లోకేష్ బాబు గారి పేరు కానీ ఎక్కడైనా ఎవరైనా వాగారంటే కబడ్దార్ బిడ్డ, తెలుగుదేశం పేరు ఎత్తాలంటే ఎవడైనా అదర్ సావాలా. ఎందుకంటే మేము అనవసరంగా ఎవరి జోలికి పోము, మా జోలికి వస్తే వదిలిపెట్టము. కుప్పం గడ్డ చంద్రన్న అడ్డ బిడ్డ, జాగ్రత్త. ఇంకోసారి పనికి మళ్ళీ లపాకీలను వాళ్ళని వీళ్ళని తెచ్చి కుప్పంలో ప్రచారం చేస్తుంటే నీకు పొడే నాలుగు ఓట్లు కూడా పొడవు నాకు తెలిసి. కాబట్టి ఇక మీదట కనీసం ఇంగిత జ్ఞానంతో ప్రచారం చెయ్యి, నీకు మంచి జరుగుతుంది, ఏదో డిపాజిట్లు వస్తుంది. అంతేగాని ఆ లపాకి వచ్చి కుప్పంలో ప్రచారం చేస్తే ఓట్లు రావు. కనీసం నీ భార్య పైన నలుగురు నోట్లు అడిగింటే అన్న ఓట్లు వేసేవాళ్ళు, దాని ముఖం చూసి ఎవడయ్యా ఓటేస్తాడు? చంద్ర ఎన్టీ రామారావు బయో బయోగ్రఫీ రాసా ఆయన గోయిందాయా. ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి బయోగ్రఫీ, ఈ భరత్ బయోగ్రఫీ రాసాక వచ్చినట్లుంది కుప్పానికి ఆవిడ నాకు తెలిసి. కాబట్టి అమ్మా, మేము తెలుగుదేశం వాళ్ళు కాస్త గౌరవస్తులు, నీకు గౌరవిస్తా ఉన్నాము. మా ప్రజలు అలా మాట్లాడుకుంటా ఉన్నారు ఊర్లో. కాబట్టి కుప్పంలో ప్రచారం చేసిన చాలు. మీ భరత్ అన్నని Hyderabad కు అతి త్వరలో మూటా మూడు సర్దుకొని రెడీగా ఉండమాను, లేదంటే సాగనంపేట మేమంతా కూడా సిద్ధంగా ఉంటాము. జాగ్రత్త అని అందరికీ హెచ్చరిస్తాను.
ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక మేము సాటి మహిళలుగా మాట్లాడకూడదు. ఈరోజు నువ్వు మా నాయకుడి గురించి నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు కాబట్టి మాకు ఒళ్ళు జలగరిచ్చి మేము ఇవాళ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాం. నీకు ఏం తెలుసు కుప్పంలో? మా కుప్పాన్ని డెవలప్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఏ మూలన చూడు, ఎక్కడ చూడు, నువ్వు ఇన్ని రోజులు నిన్నటి నుండి నువ్వు క్యాన్వాస్ చేస్తున్నావు కదా డోర్ టు డోర్. ఆ రోడ్లు నీ బాబు వేసినాడా లేదా మీ వీరగంధం సుబ్బారావు వచ్చేసాడా? అడగాల్సినటువంటి పరిస్థితి ఉందా లేదా? వెనకాల ఇన్ని గోతులు పెట్టుకొని నువ్వు ముందొచ్చి ఇన్ని మాట్లాడతావా? నువ్వు మా కుప్పంలో నోరు జాగ్రత్తగా పెట్టుకో, లేకపోతే తరిమి తరిమి కొట్టాల్సి వస్తుంది. Thank you.